మీకోసం మీరు ఒక 10 నిమిషాలు కేటాయించుకొని శివ ఇంటికొచ్చేయండి. అదే అండి కాశీకి అసలైన అర్థమైన మహాశ్మశానానికి. గుట్టలు గుట్టలుగా శవాలు, ఎప్పటికీ ఆరని చితిమంటలు, వికృత రూపాల్లో కాటికాపర్లు, అక్కడే జపతపాల్ని చేసుకునే సాధువులు, శరీరంలో ఏ అవయవం తనకి రోజు ఆహారంగా మారుతుందా అని వెతికే శునకాలు, మృతదేహంపై వేసిన దండలే ఆహారంగా బ్రతుకుతున్న గోవులు, చితిమంటల్నే చలిమంటలుగా భావించేవారు కొందరైతే, చితి నిప్పునే వంటపొయ్యిగా బ్రతికేవారు ఇంకొందరు. రండి, కూర్చోండి కాసేపక్కడ. ఇవి కాశీలో కనపడే సత్యాలు. జీవితమంతా నేను నాది అనే రెండింటి మధ్య చిక్కుకుపోయి జీవిత పరమార్థాన్ని, ఈ శరీరం లేకపోయినా ఏది శాశ్వతమో తెలిపే అసలైన చోటు ఈ mahasmasanam. రాజు లేదు, పేద లేదు, ధనిక లేదు, బీద లేదు, ఇక్కడంతా ఒక్కటే. నీకోసం నీ వాళ్ళిక్కడికొచ్చినా కనీసం నిన్ను వదిలి వెళ్ళేటప్పుడు